నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. మధ్యప్రదేశ్ అశోక్ నగర్లో జరిగిన ఓ ర్యాలీలో ఆర్ఎస్ఎస్ పై ఇష్టం వచ్చినట్టుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే సాప sahab singh gurjar. ఒకసారి ఆ వ్యాఖ్యలు ఏంటో చూడండి. విత్ ఇన్ నిమిషాల్లో ఏం జరిగింది అనేది కూడా ఆ వీడియోలోనే అర్థమవుద్ది. అర్థం అవ్వకపోతే నేను మళ్ళీ మీకు చెప్తా.
मर्द थे वो जंग में आए और जो हिजड़े थे वो संग में गए।
Wake up to reality.
और एक सौ पैंतीस बी एस के अंतर्गत गिरफ्तार किए जाने की घोषणा करता हूं।
जो मर्द थे वो जंग में आए और जो हिजड़े थे वो संग में गए।
Wake up to reality.
और एक सौ पैंतीस बी एस के अंतर्गत गिरफ्तार किए जाने की घोषणा करता हूं।
जो मर्द थे वो जंग में आए और जो हिजड़े थे वो संग में गए।
Wake up to reality.
और एक सौ पैंतीस बी एस के अंतर्गत गिरफ्तार किए जाने की घोषणा करता हूं।
రైట్, చూశారు కదా, నోరుంది కదా, నోట్లో ఉన్న నాలుకకు నరం లేదు కదా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా, ఎవడేమంటాడు, నేను మాట్లాడిన దానికి నన్ను ఎవడేం చేయగలుగుతాడు, ఏమన్నంటే వాక్ స్వాతంత్రం అంటూ తప్పించుకునే ప్రయత్నం చేస్తా అని నోటి దులతో Congress MLA Sahab Singh Gurjar RSS పై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిండ్రు. కొద్ది నిమిషాల్లోనే అదే వేదిక నుంచి సదరు ఎమ్మెల్యేను అరెస్ట్ చేసినట్లు పోలీసులు ప్రకటించిండ్రు. ఆర్ఎస్ఎస్ గురించి నోటి దులతో మాట్లాడితే మధ్యప్రదేశ్లో క్విక్ రియాక్షన్ తోటి కొన్ని నిమిషాలలోనే కటకటాల పాలు చేసిండ్రు కాంగ్రెస్ ఎమ్మెల్యేని. దెబ్బెట్లుంది. అందుకే నోరు అదుపులో ఉండాలి అని చెప్తారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.